Hi friends, Vijaya Berasa టీవీకి స్వాగతం. ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబర్ అయితే చేసుకోండి. ఇక నుంచి మన ఫామ్ వీడియోలు అనేవి కంటిన్యూగా వస్తాయండి. మనం గుంటూరులోని ది క్వాలిటీ ఫామ్ అనేది మళ్ళీ స్టార్టింగ్ అయితే చేస్తున్నాము. అందుకని మనం ఈ చూస్తున్నారు కదా ఈ చెట్లు, ఇది ఇది వచ్చి మనకి లీజ్ తీసుకోవడం జరిగింది. మొత్తం ఇది ఒక ఎకరం అండి. ఈ ఎకరం తోట ఏదైతే ఉందో మామిడి తోట, ఇది మనం తీసుకునే టయానికి ఈ విధంగా అయితే ఉంది. చెట్లు కూడా కిందకి తీగలు అల్లుకొని మొత్తం చెట్లు అయితే అసలు దేనికి పనికిరావు అన్నట్టు అయిపోయినాయి. మామిడి తోట కూడా, అది మామిడి తోట లేకపోతే పిచ్చి ఇదేదో దొండ తీగో ఏదో మొత్తం అల్లుకుపోయినాయి. కింద గడ్డి మూడు అడుగుల దాకా గడ్డి, ఇవన్నీ బాగా ఆ మామిడి చెట్లు నిండా పట్టేసినాయి. అంటే మెయింటెనెన్స్ అనేది కరెక్ట్గా లేదు. అంతకుముందు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళ దగ్గర అది మెయింటెనెన్స్ అనేది సరిగా లేదు. ఇది మనం ఇప్పుడైతే తీసుకోవడం జరిగింది. దీంట్లో చాలా పనులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి ఏ రోజు ఎట్లా పనులు చేయాలనేది కొంచెం సలహాలు కూడా ఇవ్వండి. అంటే ఏ రోజు అనేది కాదు, ఎప్పుడు. ఇవి ఇంతకుముందు మనకి ఇది ఎగపడినాయి కదా ఈ డింకర్లు. ఇది వచ్చి బాయిలర్ కోళ్ళు ఫారం అండి. అంటే మెస్ అయితే లేదు, సైడ్ ఎక్కడా మెస్ అయితే లేదు. వాళ్ళు వల పెట్టి ఇంతకుముందు బాయిలర్ కోళ్ళు అయితే పెంచడం జరిగింది. మనకైతే రెండో షెడ్ కూడా అది. మనకైతే ఇప్పుడు ఈ మెస్సు అదేవిధంగా షెడ్లు అనేవి బాగు చేయించుకోవాల్సి ఉంటుంది. ఇదైతే ఆల్టర్నేట్గా అక్కడ ఉండేవాళ్ళు కానీ మేము కానీ ఉండటానికి ఒక రూము మేమైతే సపరేట్గా ఉంది. అది బాత్రూము, ఇది సంపు వాటర్కి. ఇట్లా అయితే ఉన్నాయి మొత్తం. చూస్తానికైతే బాగానే ఉంది. కాకపోతే ఇదంతా చేయాలంటే చాలా కష్టంతో కూడిన పని. అదేవిధంగా శ్రమ అయితే చాలా పడాలి. మేము మొత్తానికి ఈ ఇది లీజుకి అయితే తీసుకోవటం జరిగింది. ఏదో విధంగా ఇది మనం ఆల్టర్నేట్గా ఉండటానికైతే బాగానే ఉంది. రూమ్ అనేది షెడ్లోనే ఒక పార్టీషన్ లాగా ఈ బిక్స్ రాయితో కట్టి ఒక రూమ్ అయితే ఏర్పాటు చేయటం జరిగింది. మనం దీన్ని శుభ్రం చేసుకొని ఇక్కడే ఉండాల్సి ఉంటుంది. ఇక్కడే ఉండి మనం పెట్టే బ్రీడ్ అనేది మెయింటెనెన్స్ చేసుకోవాలి. ఇది వచ్చి రెండో షెడ్ అండి. ఇది కూడా చుట్టూరు మనం దీనికి కూడా మెస్ అయితే కోళ్ళ ఫారం మెస్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఏవైతే ఆగపడుతున్న వేస్టేజ్ ఇవన్నీ మనం క్లీన్ చేసి నీట్గా మనం శుభ్రం అయితే చేసుకోవాల్సి ఉంటుంది. కొద్ది గొప్ప రేకుల పనులు ఇవన్నీ చాలా ఉన్నాయండి. ఇవన్నీ ఎప్పుడు అయిపోతాయో నాకేం అర్థం కావట్లా. వానల కాలం అయిపోయింది. అది కాక ఇప్పుడు ఈ వానలకి ఏది కదిలిద్దామన్నా కానీ అంతా బురద బురదగా ఉండేదానికి పని కూడా చేయదు కావట్లేదు, చీదర చీదరగా అనిపిస్తుంది. ఇవన్నీ మనం రెడీ చేసుకునేదానికే నాకు తెలిసి ఒక నెల రెండు నెలల లోపు అనేది అయిపోద్ది అనుకుంటున్నాను. దేనికంటే ఇదంతా దున్నిచ్చి రోటర్వేటర్ రోటోవేటర్ వేయాలి. మామిడి చెట్లు నీట్గా ఉండాలంటే అట్లా పాదులు తీసి ఇవన్నీ చేయాలి. అదేవిధంగా మనం మంచి జాతి కలిగిన కోళ్ళు అయితే ఇక్కడ పెంచడానికైతే ఈ తోట తీసుకోవడం జరిగింది. ఇది వచ్చి మనకి రెండో షెడ్ అండి. ఇది మనము దీన్ని ఆల్టర్నేట్గా ఇప్పుడైతే చేసేదైతే ఏం లేదు. దీన్ని ఒక షెడ్డే బాగు చేసుకొని ఈ రెండో షెడ్ అనేది మనం ఖాళీగా అట్లా వదిలిపెడతామే. ఏదన్నా ఫైనాన్షియల్గా కొంచెం ఏదన్నా సపోర్ట్ వచ్చినప్పుడు ఈ షెడ్లో కూడా ఏదో ఒకటి అయితే అప్పుడు ఆలోచిద్దాం. ప్రజెంట్ మన ఉన్న మా దగ్గర ఉన్న బడ్జెట్కి ఆ ఒక షెడ్లో ఏదైతే కొంచెం బ్రీడ్ తెచ్చుకొని మంచి, నాకు తెలిసి నేను భీమవరం రిచ్ వాటాలు కానీ లేదా పెరు క్రాసులుగా పెరు ఒరిజినల్ ఒరిజినల్ బ్రీడ్ పెడదాం అనుకుంటున్నాను. అవి అయితే బాగుంటాయి అనే ఆలోచన. పెరు ఒరిజినల్ కానీ లేదా భీమవరం రిచ్ వాటాలు, వీటిలో ఈ రెండు బ్రీడ్లు బ్రీడ్లు ఏదో ఒకటి సెలెక్ట్ అయితే చేసుకుంటా. చూస్తున్నారు కదా చుట్టుపక్కల తాటి చెట్లు ఇవన్నీ అయితే ఇవన్నీ నాకు చాలా ఉన్నాయి. పని అయితే చాలా ఉంది. వేప చెట్లు ఇవన్నీ క్లీన్ చేసి చెట్లన్నీ కొట్టియాల్సి ఉంటుంది. అందుకని ఈ విధంగా వీడియో అయితే తీయడం జరుగుతుంది. ఇవన్నీ శుభ్రం చేసినాక అప్పుడు ఫామ్ అనేది మనకు నీట్గా అయితే ఆగపడుతుంది. ఎదురుగా ఆగపడుతుంది పెద్ద మర్రి చెట్టు అది, అది కూడా మనం తీయాల్సి ఉంటుంది. అట్లా ఇవన్నీ తీస్తే ఏంటంటే ఇది ఆల్రెడీ మనకి మామిడి తోట కాబట్టి ఈ కోతులు బడద అనేది కొంచెం తగ్గిద్ది. సైడ్ ఉన్న చెట్లు మనం ఎప్పుడైతే తీసేస్తామో ఆ చెట్ల మీద అనేది అవి కాపు కాసి ఉంటాయి అన్నమాట. కాయలు వచ్చినప్పుడు లటుకుమని దూకి వీటి మీద అటాక్ చేయటానికి. అందుకని ఏంటంటే మనం పక్కనున్న వేప చెట్లు కానీ ఇంకేమైనా మర్రి చెట్లు కానీ అలాంటివి ఉన్నప్పుడు మనం బౌండరీలో మనం తీసుకుంటే చాలా మంచిది. దేనికంటే అవి తొందరగా అటాక్ అనేది చేయకుండా ఉంటాయి. కాయలు వచ్చినప్పుడు ఆ కాయలు వచ్చినప్పుడు ఆ తోట అనేది మన కోతుల బెడద నుంచి తప్పించుకోవచ్చు. అందుకనే మనం ఈ చెట్లు కూడా కొన్ని చాలా ఉన్నాయి, ఇవన్నీ కట్ చేపిస్తాను, అవి కూడా మీకు వీడియోలో చూపిస్తాను. ఇది ఏదైనా మన ఫామ్ అనేది పూర్తిగా రెడీ అయ్యేదానికి మనకి ఒక రెండు నెలలు అయితే ఖచ్చితంగా పడుతుంది. అదేవిధంగా మన ఫామ్లో మంచి బ్రీడ్ అయితే సెలెక్ట్ అయితే చేస్తారు, ఇంకా చేయలేదు. చేసిన తర్వాత మనకి కొన్నాళ్ళు టైం అనేది పడుతుంది. మీకు ఎప్పుడు అప్పుడు వీడియోలు అయితే అప్డేట్ అయితే ఇస్తూ ఉంటా ఫ్రెండ్స్. మీరు మన వీడియోలు చూస్తూ ఉండండి. అదేవిధంగా మన ఫామ్ గురించి చూస్తున్నారు కదా, ఇంకేమైనా మీ సలహాలు కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తే ఎలా చేయాలనేది ఈ ఫామ్కు సంబంధించి దాన్ని మనం ఆ ఫామ్ అనేది అలా చేయటానికైతే అవకాశం ఉంటుంది. ఇంకేమైనా మనం చేసే వీడియోలు తప్పనిసరిగా చూస్తూ ఉండండి. చూస్తూ ఉంటే మీకు మాకు ఇయటానికి ఒక అవగాహన అయితే వస్తుంది. ఇంకేమైనా సలహాలు కానీ సూచనలు కానీ మీ ద్వారా తీసుకొని మరింత అభివృద్ధి దశలో ఉండటానికైతే మనకు అవకాశం అయితే ఉంటుంది. దేనికంటే మనకి రెండు షెడ్లు అనేవి ఉన్నాయి మెయిన్గా, ఒకటి ఓపెన్, ఒకటేమో మన పిల్లలు కానీ బెడర్లు కానీ ఏమన్నా పెంచుకోవటానికి. ఒక్కొక్క షెడ్ వచ్చి మనకి నూట యాభై అడుగులు, ఒక్కొక్క షెడ్ వచ్చి మనకి నూట యాభై అడుగులు ఉన్న షెడ్లు రెండు ఉన్నాయండి, పెద్ద పెద్దవి. ఈ రెండు షెడ్లు మనం వాడుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం ఒక షెడ్ని శుభ్రం చేసి దాంట్లో మనం మనం తెచ్చుకునే ఏవైతే కోళ్ళు కానీ ఉన్నాయో అవి దాంట్లోనే మనం పెంచుకోవటం జరుగుతుంది. ఈ చెట్లు కూడా శుభ్రంగా క్లీన్ చేసినాక మళ్ళీ ఒక వీడియో అయితే మళ్ళీ పెడదాము. ఇక్కడ నుంచి మన వీడియోలు అనేవి మన ఛానల్లో కంటిన్యూగా వస్తూ ఉంటాయి. మన ఫామ్ సంబంధించి తప్పనిసరిగా చూస్తూ ఉండండి. ఇంకేమైనా సలహాలు కూడా ఇస్తూ ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా? ఒకసారి చూద్దాం ఈ షెడ్ అనేది ఎలా ఉందనేది. అవి చూస్తున్నారు కదా, చెట్లు మొత్తం తీగలు అల్లుకుపోయినాయి అనమాట. అసలు ఈ తీగలు తీయాలంటేనే రోజుకి నాకు చాలా ఇబ్బంది అవుతుంది. దేనికంటే వానల కాలం కాబట్టి పని అనేది తొందరగా అవ్వట్లేదు. దానివల్ల మనకి చాలా టైం అనేది వేస్ట్ అవుతుంది. ఏదైనా వాన లేకపోతే తొందర తొందరగా మన పనులు అయితే తొందరగా అయిపోతాయి. ఈ చేను దున్నేయటం కానీ ఈ తీగలు అల్లుకుపోయినాయి చెట్లకన్నిటికీ, ఆ తిప్ప తీగ ఏదో అంటారు, ఇవన్నీ అల్లుకుపోయినాయి. ఈ అల్లుకుపోవటం వల్ల చాలా ఇబ్బంది అయితే అవుతుంది. షెడ్లు బాగు చేపియాలన్నా చెట్లు బాగు చేపియాలన్నా కానీ ఇవన్నీ పూర్తి ఇన్ఫర్మేషన్ పూర్తి అప్డేట్ అయితే మన ఛానల్లో వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. ఇది వచ్చి మనకి గుంటూరు డిస్టిక్ అండి. గుంటూరు డిస్టిక్లోనే మన quality farm, the quality farm. Okay, ఉంటా. Thank you friends.